వస్తాయి బాగానే ఉంది కదా. ఓ ఓ 40 సంవత్సరాల సన్న అంటండి ఇది. పండుగకి వెళ్తే 250 రూపాయలు, 200 ఇచ్చారంట. ఆ 200లతో ఇంకా 50 రూపాయలు పెట్టి ఈ తిరగాలు కొన్నారంట అండి.
సంతోషంగా మీ చేతితోని ఈ పొద్దు మీ ఇంటి పేరు మీ ఆలలు బాలల పేర్లు పొగడాల చల్లగా సంతోషంగా దీవించాల.
ఇదిగోండి ఇంటికైతే సంక్రాంతి అయితే ఇచ్చారనమాట. మార్నింగ్ 10. ఇంకా అలాగా అంటే సంక్రాంతి అయిన తర్వాత అయితే వచ్చారు.
సూర్యనారాయణ కరుణే కలిగి, ఏనుగోపాల దేవన కలిగి, మకలింగ స్వామి దేవన కలిగి, పూరమనాయకులు కరుణే కలిగి, సింహాద్రప్పన్న దేవన కలిగి. ఏమన్నా ఏమన్నా కొడుకు దగ్గర దగ్గర ఏమన్నా అదేంటి చూపించాల. అలాగా ఈ పొద్దు 3 గోవులకి 316 ఇచ్చేయాలా? ఏది నీ కొండకు వచ్చి నమస్కారం చేస్తాను, నీ కొండకు వచ్చి నమస్కారం. కష్టం అనుకంట పదవరకు కష్టం అనుకంట. బాలలే దివించు స్వామి, దివించవయ్యా దేవనలప్పడం, నీదే దేవన బ్రహ్మదేవన, గురుబెల్లివారు మందిరాలు, దివన చెయ్యరా దివనలప్పడు, నీదే దేవన బ్రహ్మదేవన, బ్రహ్మదేవనలో మణియప్పన్న వారి లోకలు చల్లగా దీవించుకుంటారా.
ఏ లియాన్స్ ఇంక రెండు ఉన్నాయి కదా, వెళ్దాందా? ఆజ వెళ్ళు విక్కీ. వెళ్ళట్లేదు వీళ్ళు భయపడ. అరే కుछ नहीं करेगा లియాన్స్, ఇధర్ దేఖా. సరే సంక్రాంతికి అయితే వచ్చేవారు. ఈసారి ఏంటంటే పండగ అయిపోయినా ఆ కనుమ అయిపోయిన తర్వాత
ఈ కొమ్మలు కంతనవా? గెల గెల గెలజాయి లాగాలంటే అలా కోసిస్తే మళ్ళీ దించి అంటాను.
ఇప్పుడైతే మా చెట్టు కొబ్బరికాయలు అయితే దింపిస్తున్నామండి. అది కూడా 5 ఇయర్స్ తర్వాత మా చెట్టుకైతే కాయలైతే కాసాయి. అది కూడా కొబ్బరికాయలండి. అసలు అవుతాయా లేదనేసి నేను చాలా డౌట్లు అయితే ఉన్నాను. బట్ మేము ఊరొచ్చిన స్టార్టింగ్లోనే దించితే చాలా బాగుండేది. బట్ మేము వెళ్ళిపోయే టైంకి దించడం వల్ల కొంచెం ముదురైపోయాయి అనమాట. సో అప్పుడు ఇంకా అంతగా గమనించలేదు మేము. సో ఇంక తర్వాత వెళ్ళిపోయే ముందు మళ్ళీ దింపితే కనుక ఇన్ని కాయలైతే వచ్చాయి. ఇది మా ఇంట్లో పండిన రెండో పంట అండి. ఫస్ట్ వచ్చేసి అరటి గెల పెట్టాము, అప్పుడు కూడా 2-3 గెలలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయలు అయితే వచ్చాయి.
పైకి చూసావా?
నీ కొబ్బరికాయలు వచ్చాయా? ఇవి కాదు, అక్కడ కూడా ఉన్నాయి చూడు. మొత్తం ఎక్కువైపోయేవి కొబ్బరికాయలతో పాటు కొమ్మలు.
సరేనా? కట్టేస్తున్నాం కిందేసి.
విక్కి పాలు తీసుకోమా. కొబ్బరికాయలు అన్నీ ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇందులో నీళ్ళు ఉంటాయి లేదా ఎండిపోయింది చూడాల. ఉంటాయా? వేసినవన్నీ ఇక్కడ పెడుతున్నట్టే వీళ్ళు పెడుతున్నారు. అల్ల అక్కడ కూడా ఉన్నాయి కదా.
రాయట్లేదు మళ్ళీ
పెట్టండి పెట్టండి.
కొంచెం ఇది లాంగ్
మొత్తం 50 వచ్చి ఉంటాయి కదా.
నా తాగుతా
అయిపోద్ది. మనం 4 రోజుల ముందు నుంచి తీసింత అయిపోయింది ఇప్పటి వరకు.
బాగా ఫాస్ట్గా.
అది తెల్లారింటికి తాగేస్తారు. ఇప్పుడు ఇచ్చేదివా? బాగానే ఉన్నాయి.
మరి అంత టేస్ట్ లేవు, మరి అంత టేస్ట్ లేవు కదా.
బయట ఒక కాయ కొడుకుంటే ఎంత మరి ముదిరిపోయావు కదా. ముదిరిపోయేవి.
ముదిరిపోతే టేస్ట్ ఎక్కువ ఉంది.
ఏ ఇగో ఇన్ని వచ్చాయి కానీ ఇవి మొత్తం కలర్ అంతా చూడు చాలా ఎలా అయిపోయిందో. చాలా డేస్ అయిపోయింది కదా దించి, అందుకే కొంచెం టేస్ట్ మారింది.
సరే నాకు తీసుకుని రా.
బాగుందా? ఓకే ఎన్ని వచ్చాయో చూడండి మా చెట్టు కొబ్బరికాయలు అండి. దగ్గర దగ్గర ఎన్ని ఉంటాయి ఇవన్నీ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 18 19 20 21 22 23 24 25 6 7 అన్నీ 50 పైగానే ఉంటాయి.
ఇవన్నీ 37 ఉన్నాయి.
ఆల్రెడీ ఒక 3 2
50 కాదు, ఇది చూడండి ఎక్కడ రెండు.
అంటే ఆల్రెడీ కొట్టేసాము. 50 పైన కొబ్బరికాయలు అయితే వచ్చాయి అనమాట. ఇవన్నీ ఇంకా తాగడం కొన్ని కొన్ని ఏంటంటే టేస్ట్ అనేది కొంచెం తగ్గిపోయింది అనమాట. అంత తీయగా అయితే లేదు, బట్ వాటర్ అయితే చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే ఇది ఈ చెట్టు పెట్టి ఎన్ని తెలుసా, 6 years అయిపోతుంది. ఇప్పుడు వచ్చాయండి, దించాము. అంటే అప్పటి నుంచి అవ్వలేదు అనమాట. సో ఒక కాయ బయట కొన్నాం అనుకోండి, Punjab లో అనుకోండి, ఒకటి వచ్చేసి 60 రూపీస్ అనమాట. 60 to 70 rupees ఉంటుంది. ఇంక ఇవన్నీ ఏంటంటే అన్నీ తాగేసి తర్వాత ఎండబెడితే కొబ్బరికాయకి అయితే వస్తాయి కదండి, కొబ్బరికాయ నూనె చేయడానికి అయితే వస్తాయి అనమాట. సో ఫైనల్లీ ఇన్ని అయితే వచ్చాయి అనమాట ఇవన్నీ కొట్టిస్తే కనుక. ఓకే, థర్డ్ డే అనమాట. సో ఏ వ్లాగ్ ఎందులో పెడతానో కూడా తెలియట్లేదు. సో ఇప్పుడైతే అప్పడాలు అయితే చేస్తున్నామండి, ఎందుకంటే వెళ్ళే టైం అయితే వచ్చేసింది. మొన్నే వచ్చే టైం అయింది, ఇప్పుడు వెళ్ళే టైం అయితే అయిపోతుంది అనమాట. అందుకోసం ఇదిగోండి అప్పడాలు అనమాట ఇక్కడ పేడిస్తున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు చెయ్యాలి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 8:30 అయితే అవుతుంది. ఇదేనండి అప్పడాల ముద్ద అనమాట. మినపప్పు ఉంటుంది కదా, అది పౌడర్ చేస్తారు. దీని ప్రాసెస్ అయితే నాకు తెలియదు, నేను చూడలేదు. ఇక్కడ చూడండి అసలైన ఇదన్నమాట. ఇట్లా పేడించడం అవుతుంది. మా వారికి ఈరోజు మస్తు పని అనమాట కదండి. పాపం పైకి అలా ఉన్నారు కానీ లోపల మస్తు అది నొప్పి వస్తుందండి, చేతులు నొప్పి వస్తాయి కదా. ఏదో బాగా చెయ్యి. 1 2 3 4 5 అలా తెల్లగా చేస్తే మంచి అప్పడాలు అయితే వస్తాయండి. ఓకేనా? చేసినవన్నీ ఇప్పుడు ఉండలు అయితే చుట్టాలి. చూసి వస్తాయి బాగున్నాను కదా. ఓ ఓ
ఇట్లా అవుతుందండి. ఎంత బాగా పేడిస్తే అంత మంచి అప్పడాలు అయితే వస్తాయి. చేసినవన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ ఉండలు అయితే అవుతాయి అన్నమాట. నూనె కింద వేసేసుకొని చేతులు వేసుకొని ఆ ఉండల్లాగా పాముకోవాలి. నెక్స్ట్ నువ్వులు ఒక చాట్లోనో లేకపోతే ఎందులోనో ఒక ప్లేట్లోనో నువ్వులు వేసేసుకోవాలి. దాంట్లోనే ఇంకా ఈ ఉండలు అయితే వేసుకుంటే మనకి అప్పడాలు చేసేటప్పుడు అది అంటకుండా ఉంటాయి అన్నమాట. అయితే అయిపోయేవి. నువ్వులు అయితే కలిపేసి ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. ఇవి ఒక గంట పట్టొచ్చు మ్యాక్సిమము. మొత్తం కూడా మంచమన్నీ పెట్టేసాము, దానిపైన ఇంకొకటి ఆరబెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు దాకా పేడిచ్చాడు కదా, సో అది వచ్చేసి ఇది ఇందులో అట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆనియన్స్ అన్నీ వేసుకుంటే ఈ అట్టు టేస్ట్ బాగుంటుందండి. నార్మల్ మన అట్టు అంటే ఏంటంటే దోశలాగా ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. అయిపోయినవన్నీ అక్కడ పక్కన పెట్టేసి ఇదిగోండి ఒక పీట ఇది, దీంతోనైతే ఇప్పుడు స్టార్ట్ చేయాలి అప్పడాలు. ఓకేనా? ఇంకా అప్పడాలు అయితే పాముతున్నాం అనమాట. ఒక్కొక్క ఉండ వేసుకొని చాలా జాగ్రత్తగా అయితే పామాలి. ఒకసారి అంటే పలచగా అయిపోయినా అది రాదు, గట్టిగా అయిపోయినా కూడా గట్టిగా అయిపోతాయి. సో ఇదిగోండి కొంచెం బియ్యం పిండి వేసుకొని ఇలా ఒత్తుకుంటూ చేయాలన్నమాట. అయితే ఇది నాదైతే పిండి ఎక్కువే పడుతుందండి అప్పడాలకైతే. సో ఈ మాదిరిగా ఏదోదో షేప్ వస్తుంది, కానీ అంత ఈజీ అయితే కాదు ఇవి. పూరి చపాతి అంత ఈజీ కాదు. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ అయిపోయాయి అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ఎండ వేసుకుంటాము. సో పదండి, ఇంకా ఒక కేజీకి ఒక 60-70 రావచ్చు కదా. నెయ్యిలు దొరుకుతాయి, నెయ్యి అప్పడాలు కూడా చేస్తే బాగుంటుంది. ఇవన్నీ మళ్ళీ తీసి చక్కగా క్లాత్ తో తుడుచుకోవాలి, ఎండిపోతాయండి. గొడుగుల్లాగా వస్తే ఎండిపోతాయి. ఒకటే సైడ్ ఎండాలంట. చూసారు, ఇవన్నీ ఇంకా పెట్టిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. నువ్వులైతే నువ్వులు అనమాట, నువ్వులు అప్పడాలు అంటారు ఇవి. మినపప్పడాలు అలానే నువ్వులు అప్పడాలు. ఇదిగోండి ఇంకా ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసేసుకుంటున్నాము వెళ్ళడానికి.
చూడండి
ఇప్పుడు ఇదిగోండి బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యం వచ్చేసి మంచిగా వచ్చేసి చక్కగా కడిగేసుకొని ఆరేసేసుకున్నామండి.
చూడండి,
తర్వాత ఇంక ఇలా చేసేసుకోవడమేనే.
అవును చేసుకోండి.
రండి ఐదు తిప్పుతాండండి ఇలాగే అనమాట.
తిప్పుతున్నారు,
ఉప్మా రవ్వ అంటారు కదా, ఇది ఎప్పుడైనా చేసి మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. ఇడ్లీ రవ్వ కూడా యూజ్ చేసుకోవచ్చు, అండ్ తర్వాత ఉప్మా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి కింద పడుతున్నాయి, ఈ మొత్తం కింద పడుతున్నాయి, ఈ మొత్తం పిండి అయిపోయింది.
ఇవి చేయకమ్మ. ఇదిగోండి పిండి అయితే ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు దాకా అయిపోయిందండి. ఇది కొంచెం ఉందన్నమాట, ఇది వేసేయాలి. వీళ్ళ నుంచి చాలా డిస్టర్బెన్స్ అయిపోయిందండి, డబల్ డబల్ పని అయిపోయింది. నేను చేస్తాను నేను చేస్తాను అనేసి బియ్యం అంతా వేసేసి బియ్యం అంతా పడేసి అలా చేసేసారు. ఇప్పుడు అయిపోయింది అంతా కూడా ఇలా జల్లించుకుంటున్నాం అనమాట. జల్లించుకుంటే ఇంకే విధంగా రవ్వలు ఉంటాయి కదా, అవన్నీ వచ్చేస్తాయండి.
వేసుకోండి
మళ్ళీ కొంచెం ఒకసారి చేసేసుకోవాలన్నమాట.
నాన్న చెయ్యి, నాని చూడండి ఎలా చేస్తాను.
అదే అదే
దోమలు కరిచినాయి కదా, ఏడు చేస్తుందిరా నానే.
ఇక్కడ ఇంకా ఫెవిక్విక్.
ఓకే అనమాట. ఇది దీన్ని ఏంటంటారు? ఏంటిది?
తిరగ
తిరగాలండి. నేను రుబ్బురోలు అన్నాను ఇందాక, తిరగాలండి ఇది.
రూపాయలు
రుబ్బురోలు అంటే అదే రుబ్బుతారు కదా, అదే అనుకుంటా.
ఎక్కడ ఏడు ఎక్కి
తిరగాలి దీన్ని అంటారు.
200 ఒకటి ఇచ్చినాడు చీరకి, అందులో 50 కలిపి ఇచ్చి కొన్నాను.
ఆహా ఆహా, 250 రూపాయలు అంట ఈ తిరగలి. 250 రూపాయలకి ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
మా తమ్ముడు ఉన్నాడు, సత్యసాల నాయన ఉన్నాడు, చచ్చిపోయాను అలా అయింది.
ఆహా, అది ఎన్ని సంవత్సరాలు? ఒక 20 సంవత్సరాలు అవుద్దా? 20 సంవత్సరాలు అయిపోద్ది కదా.
చూడండి ఫ్రెండ్స్,
20 ఇయర్స్ తిరగలండి ఇది. ఓకే, ఇక్కడ చూస్తాను, మీకు దగ్గర నుంచి చూపిస్తాను.
కన్నోరు ఇచ్చింది చూసుకో.
నాకు తెలియదు ఇన్ని ఇయర్స్ అనేసి. వాళ్ళ కన్నవరల్లో ఇల్లు ఇచ్చారంట, కన్నవరల్లో నుంచి.
చీరకని ఇచ్చిన నేను పండుగకి వెళ్తే నేను తిరగలు కొనుక్కున్నాను.
బా ఓన్లీ యూజ్ అయింది కదా. ఇప్పుడు కొనాలంటే ఇప్పుడు ఎవరు కొనరండి తిరగలేవి.
ఇవిడే కొంటారు, ఇవిడే కొండం లేదు. ఎంత అయిపోయింది రేటు? 2000 3000 అయ్యింది ఇప్పుడు.
ఇదే ఇప్పుడు 2000 3000 అంట అండి. చూపిస్తాను దగ్గర నుంచి. అమ్మ చాలా ఎక్కువేనే.
ఇప్పుడు కేట అవుతుంది పని వస్తువు కాబట్టి అవుతుంది.
నాకు ఇప్పటివరకు తెలియదండి, ఇప్పుడు చేస్తుంటే చెప్తుంది స్టోరీ. తిరగలికి ఉన్న పెద్ద స్టోరీ ఏంటంటే, వీళ్ళ కన్నూరింటికి వెళ్తే పండుగకి వెళ్తే 250 రూపాయలు, 200 ఇచ్చారంట.
పండుగకి వెళ్తే ఇచ్చినారు.
ఆ 200లతో ఇంకా 50 రూపాయలు పెట్టి ఈ తిరగలు కొన్నదంట అండి. సో నేనైతే ఇప్పుడిప్పుడు అనుకున్నాను, కానీ కాదు, అలా ఇంకా చేస్తుంటే చెప్తుంది.
తిరగలు
ఇంకోటి ఏంటన్నావు? ఇంకోటి ఏడు ఇంకోటి ఏంటంటాను? ఇప్పుడు అది ఏటో చూపించినావు?
5 కొంచాలు, 5
ఏది మంత్ ఏంటి?
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న
కొంచాలు.
5 కొంచాల బియ్యంతో ఈ రుబ్బురోలు కొన్నదంట.
ఏం చేస్తుంది? దీంట్లో చేస్తుంది మొత్తం.
ఇదెన్ని సంవత్సరాలది ఇది?
సన్ని సన్ని
చూడండి, మొత్తం పిండిలోనే అయిపోయింది.
సన్నీ
మమ్మీ ఎలా చేసింది
అలానే ఉంది సన్ని.
ఇవి 10 సంవత్సరాలు అవ్వదా?
ఏ 10 సంవత్సరాలు ఎప్పుడు ఎక్కువ తిరగల కంటే ముందు కొన్నది.
ఓహో, అయితే 30 సంవత్సరాలు అవుతుంది.
ఏ 30 40 ఎప్పుడు ఎక్కువ.
40 సంవత్సరాలు సన్న అంటండి ఇది.
మా నాన్న చూడండి ఇలా చేస్తుంది మంచిగా.
ఓ గాడ్, చూసారా?
ఇది చూడ, ఇది మొత్తం చేస్తుంది.
ఇది వచ్చేసి మేము ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ బయట పెట్టేస్తామండి, కిచెన్లో అయితే మళ్ళీ పడిపోతారు అనేసి.
ఏం చేసింది? రాయలు ఉంటాయని ఇది ఇలా పెట్టింది.
ఇంకా బయట అయిపోవాల్సింది, డబల్ పని అవుతుంది. ఇప్పుడు ఏదైతే మేము మొత్తం ఈసిరాం కదా, అదంతా కూడా మళ్ళీ జల్లీలో వేసి ఇదంతా మళ్ళీ విసరాలి, లేదంటే ఇదిగోండి తీసుకోవడం వల్ల గుర్తుగా అయితే ఉందన్నమాట. సో ఏదైనా యూజ్ఫుల్ ఐటమ్ తీసుకుంటేనే బెటర్ బట్టల కంటే.
ఏదో ఉండింది పురుగు
ఇదిగోండి ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. ఇంకొక 2 డేస్లో వెళ్ళిపోతాం కదా. ఇప్పుడే ఆ బియ్యం అంతా కూడా ఇసిరాము, అవి ఎక్కడక్కడ ఉన్నాయండి.
నేను కాదు.
వాళ్ళకైతే వాళ్ళ నాన్నమ్మ అయితే తినిపిస్తుంది, లియాన్స్కి తినిపెట్టేసింది.
తిరుగుతాను ఇప్పుడు నీ అంటాను.
హెల్లుమా
తినలేదు
తినలే, బక్కగా అయిపోయింది, బాగా బక్కగా అయింది.
నిన్న ఏడుపు. అది ఇదే అదే మాత మాకు ముక్క.
ఇంకా విలేజ్ వెళ్ళే ముందు అయితే 4 వ్లాగ్స్ అనమాట, 4 డేస్వి పెట్టేశాను కలిపి. ఇంకా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసండి. ఈ వ్లాగ్లో నేను వేసుకున్న అవుట్ఫిట్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నానండి, చెక్ చేయండి. మీకు కూడా కావాలంటే తీసుకోండి. Bye bye.